Praise the Lord. మహాఘనుడును పరిశుద్ధుడునైన యేసుక్రీస్తు ప్రభువారి శ్రేష్టమైన నామమునకు స్తోత్రము కలుగునుగాక. ఆమేన్. ప్రియులారా, ఈ దినము డిసెంబర్ నాలుగు బుధవారపు ఉదయకాలము వేళ దేవుని వాక్యము వింటున్న మీ అందరికీ దైవజనునిగా నా హృదయపూర్వకమైన శుభములు. దేవుని కృప, ఆయన నిత్య సన్నిధి మీతో నిత్యము ఉండి మిమ్ములను నడిపించునుగాక. ఆమేన్. దేవుని యొక్క వాక్యాన్ని మనం వినడానికి మన హృదయాలను సిద్ధపరచుకొని ప్రభు మాటలు విని ఆత్మీయముగా వర్ధిల్లడానికి సిద్ధపడదాం. రండి, దేవుని వాక్యాన్ని చదువుకుందాం. కీర్తన గ్రంథము ముప్పై ఏడవ కీర్తన ముప్పై ఐదవ చరణం. భక్తిహీనుడు ఎంతో ప్రబలియుండుట నేను చూచియుంటిని, అది మొలచిన చోటనే విస్తరించిన చెట్టు వలె వాడు వర్ధిల్లియుండెను. ప్రార్థన. పరిశుద్ధుడా, జీవాధిపతి, మీకు వందనాలు స్తోత్రాలు చెల్లిస్తున్నాను. మీ కనికరమును మీ ప్రేమను బట్టి మా ఎడల మీ వాత్సల్యత చూపుతూ ప్రతిదినం మాతో మాట్లాడుతున్నందుకు వందనాలు. ఈ దినము కూడా మీ వాక్యము ద్వారా మాతో మాట్లాడండి. మీరు వింటుండగా దానిని గ్రహించగలిగిన శక్తిని మాకు అనుగ్రహించండి. వాక్యం వింటున్న నీ బిడ్డలను మీరు దీవించండి. మీ వాక్యములో ఉన్నటువంటి జీవాన్ని వారు పొందుకోవడానికై వారిలో మృతమైనది తొలగించండి. కుటుంబాలలో క్షేమాన్ని ఇవ్వండి. కుటుంబాలకున్న పరిస్థితులను జ్ఞాపకం చేసుకొని కనికరము చూపండి. ఎంతోమంది బిడ్డలు ఆత్మీయముగా బలహీనులవుతున్నారు, వారిని బలపరచండి. ఎంతోమంది భౌతిక సంబంధమైన అక్కర్ల చేత కృంగియున్నారు, అలసిపోయారు. అట్టి వారికి నెమ్మదిని దయచేయుమని ప్రార్థన చేస్తున్నాను. బాలింతరాళ్లను, పిల్లలను జ్ఞాపకం చేసుకొని మంచి ఆరోగ్యం ఇవ్వండి. గర్భిణీ స్త్రీలకు సులువైన ప్రసవం అనుగ్రహించండి. గర్భఫలము లేని బిడ్డలకు గర్భఫలము అనుగ్రహించి కుటుంబములో సంతోషం దయచేయండి. నశించిపోతున్న యవనస్తులను రక్షించి కాచి కాపాడండి. వృద్ధులైన వారికి సంపూర్ణ దీర్ఘాయువును దయచేయండి. చిన్న బిడ్డల చుట్టూ మీ కంచెను వేయండి. కుటుంబాలలో చక్కని సంతోషాన్ని మీరు కలిగించండి. ప్రతిదినం మీ వాక్యము వింటూ ఆత్మలో వర్ధిల్లు కృప అనుగ్రహించండి. ఉద్యోగములు లేని వారికి ఉద్యోగం అనుగ్రహించండి. చదువుకుంటున్న బిడ్డలకు చక్కని జ్ఞానం అనుగ్రహించండి. ఇంట ఉండి చక్కగా కుటుంబాన్ని నడుపుకుంటున్న స్త్రీలకు క్షేమకరమైన జ్ఞాన వివేకములు అనుగ్రహించండి. ఎంతోమంది ఉద్యోగాలు చేస్తున్నా నిలకడలేక, జీతాలు రాక కృంగిపోతున్నటువంటి వారికి సమాధానము దయచేయండి. ఈ దినమున నీ బిడ్డల ప్రతి అవసరత తీరుస్తూ నీ కృపలో వర్ధిల్ల చేయుమని యేసు నామమున ప్రార్థిస్తున్నాను పరమ తండ్రి, ఆమేన్. దేవుని యొక్క లేఖనములో కీర్తన గ్రంథము ముప్పై ఏడవ కీర్తన ముప్పై ఐదవ చరణాన్ని చదువుకున్నాం. దావీదు భక్తుడు ఒక మాటను మాట్లాడుతున్నాడు. భక్తిహీనులు ఎంతో ప్రబలియుండుట నేను చూచాను అన్నాడు. అంటే దావీదు భక్తిహీనులైన వారు ఎలా ఉంటున్నారు, నీతిమంతులైన వారు ఎలా ఉంటున్నారు అని గమనిస్తున్నటువంటి వాడు. ఎందుకంటే ఇరవై ఐదవ అధ్యాయములో ఆయన మాట్లాడుతూ, నీతిమంతులు విడువబడుట గాని వారి సంతానము భిక్షమెత్తుట గాని నేను చూచియుండలేదు అన్నాడు. అంటే నీతిమంతులను చూస్తున్నాడు, భక్తిహీనులను చూస్తున్నాడు. ఇలాగున చూచుట వలన ఎవరు ఏ స్థితిలో ఉన్నారో, ఎవరికి ఎలాంటి ఆధ్యాత్మికమైనటువంటి కృప ఉందో, ఎవరి జీవితాలు దీవెనకరముగున్నాయో మనకు అర్థమగుతుంది. దానిని బట్టి మనము నీతిమంతులుగా జీవిస్తే మన ఎడల దేవుని యొక్క కార్యాలు, భక్తిహీనులుగా జీవిస్తే మన ఎడల దేవుని యొక్క శిక్ష ఎలాగుంటుంది అనేది మనకు అర్థమగుతుంది. మనము చూచి నేర్చుకోవాలి, మార్చుకోవాలి. కొన్ని విషయాలు మనము మార్చుకోవాలి అన్నా మనము చూడకుండా మార్చుకోలేం. ఇతరులకు కలిగే పరిస్థితులను బట్టి నేను కూడా ఇలా ఉండాలి, నాకు కూడా అది దీవెన అని మన జీవితాలను మార్చుకోవచ్చు. లేదా నేను ఇలా ఉండకూడదు, ఇలా ఉండుట వలన వారి జీవితాలు పాడైపోయాయి అని ఇతరులను చూచి మనము మార్చుకోవచ్చు. కనుక దేవుని పిల్లలుగా మనము దేవుని యొక్క వాక్యాన్ని వింటూ ఎవరిని దేవుడు ఏ రీతిగా హెచ్చిస్తున్నాడు, ఎవరు ఏ రీతిగా చక్కగా ఆత్మీయముగా వర్ధిల్లుతున్నారు, నీతిమంతుల పరిస్థితులు ఎలాగుంటున్నాయి, భక్తిహీనుల యొక్క పరిస్థితులు ఎలాగుంటున్నాయి అనే విషయాలను చక్కగా మనము నేర్చుకోవాలి. భక్తిహీనుడైన వాడు మొలిచిన చోటనే విస్తరించిన చెట్టు వలె వాడు వర్ధిల్లియున్నాడు అంటాడు. లేఖనముల ప్రకారం ఒక చెట్టు ఒక స్థలమందు మొలిస్తే ఆ చెట్టు మొలిచిన చోటనే విస్తరిస్తే అదేమీ ఫలితము లేదు. మొలిచిన చోటనే చెట్టు అక్కడే ఉండే దాని ద్వారా ఏమి ఫలము పొందుకోలేం. అయితే ఆ చెట్టు అక్కడ నుండి తొలగించబడి వేరే స్థలములో నాటబడినప్పుడు విస్తారముగా అది ఫలిస్తుంది. అంతేకాదు, కొన్ని పర్యాయాలు మన ఆత్మీయ జీవితములో కూడా మనము వర్ధిల్లలేకపోవడానికి కారణాలేమిటో మనం తెలుసుకోవాలి. మనము ఆత్మలో వర్ధిల్లాలి. యోహాను భక్తుడు తన మూడవ పత్రికను రాస్తూ గాయు అనబడుతున్న వ్యక్తిని గూర్చి ఒక శ్రేష్టమైన సాక్ష్యాన్ని వ్రాశాడు. ఆత్మలో నీవు వర్ధిల్లుచున్న ప్రకారము అన్ని విషయములలోనూ వర్ధిల్లవలెనని నీ కొరకు ప్రార్థన చేస్తున్నాను అంటాడు. గాయు అనబడుతున్న వ్యక్తి ఆత్మలో వర్ధిల్లినవాడు. నిజముగా ఆత్మలో అనేక మంది కృంగిపోతున్నవారు ఉన్నారు. కీర్తనాకారుడైన దావీదు నేను ఆత్మలో క్షీణించియున్నాను అన్న సందర్భాలు మనము లేఖనాలలో చూస్తాం. దావీదు యొక్క ఆత్మ బలహీనమైనట్లుగా, దావీదు యొక్క ఆత్మ కృంగియున్నట్లుగా దావీదు విలపించాడు. అయితే గాయు అనబడుతున్న వ్యక్తి ఎంతో ఆత్మలో వర్ధిల్లినట్లుగా వాక్యమే సాక్ష్యమిస్తుంది. భౌతికముగా భక్తిహీనుడు వలె లోకములో భౌతిక సంబంధమైన విషయాలలో మనం వర్ధిల్లవచ్చు. కానీ వర్ధిల్లవలసింది భౌతికముగా కాదు, ఆత్మ సంబంధముగా. ప్రజలు భౌతికముగా వర్ధిల్లడం అంటే ఆస్తులు సంపాదించడం, పేరు ప్రఖ్యాతులు సంపాదించడం ఏదో గొప్ప అనుకుంటున్నారు. ఇవన్నీ అశాశ్వతము కదా. ఒక రోజున ఇవన్నీ ఈ భూమి మీదే విడిచి మనము వెళ్ళిపోవాలి. మనం వెళ్ళేటప్పుడు నిత్యత్వం అనేది ఒకటి ఉంది. ఆ నిత్యత్వం అనేది పరలోకము, అలాగునే నరకము, రెండూ కూడా నిత్యత్వమే. మనము శ్రేష్టమైన దేవుని పిల్లలుగా ఉంటే మన నిత్యత్వము ప్రభువు రాజ్యములో యుగయుగములు ఉంటుంది. అదే భక్తిహీనుడుగా జీవిస్తే మన నిత్యత్వము నరకము అనబడుతున్న అగ్నిగుండములో యుగయుగములు ఉంటుంది. ఈ రోజున దేని కొరకు మనం సంపాదించుకుంటున్నాం? దేని కొరకు మనం సిద్ధపడుతున్నాం? భౌతికమైన వాటి మీద మనసుంచి ఏదో పేర్లు సంపాదించాను, ఆస్తులు సంపాదించాను, నేను గొప్పగా బ్రతుకుతున్నాను, నాకేమిటి అనుకుంటున్నాం. కానీ మన ముందు అనేక మంది అట్టి రీతిగానే బ్రతికి చివరికి కనుమరుగైపోయిన వారు ఎందరో. దేవుని పిల్లలుగా శ్రమలైన, శోధనలైన, నిందలైన, కష్టమైన, పేదరికమైన మన జీవితములో అనుభవించి మనము శోధించబడిన విశ్వాస వీరులుగా మన ఆత్మీయ జీవితాన్ని కాపాడుకుంటే దేవుని యొక్క రాజ్యములో నిత్య సంతోషముతో యుగయుగములు గడుపుతాం. సోదరుడా, సోదరి, నీతిమంతులను ఆయన ఎన్నడూ కూడా విడిచిపెట్టడు. భక్తిహీనుడు పైకి తొందరగా ఎదిగినా అది ఏమాత్రము కూడా ఫలించదు. ఇతరులను చూసి నేను అలా లేనే, దేవుడు నన్ను ఎందుకు అలా వర్ధిల్ల చేయలేదు అని ఎప్పుడూ ఆలోచించకు. దేవుడు మన జీవితములో మనము తల్లి గర్భమందు పుట్టకముందే ఆయన మనలను గూర్చి ఒక ఆలోచన కలిగున్నాడు. మనమే రీతిగా ఉండాలో, మన జీవితానికి అది ఎలాంటి ఆశీర్వాదమో ఆయన ఎరుగును. ఆయన మార్గాలు మన తలంపులకు అందవు. కానీ మనము ఇతరులను చూచి నేను కూడా అలాగే ఉండాలి అని చెప్పి వాళ్ళ వలె మనల్ని మనం మార్చుకుంటాం. ఎప్పుడైతే దైవ చిత్తములో నుండి మనము బయటకు వస్తామో దేవుడు కూడా మన చెయ్యి విడిచిపెడతాడు. అప్పుడే మనము లోకములోనికి వెళ్ళిపోతాం. ప్రియులారా, లోకం వైపు చూడొద్దు. లోకమును దాని ఆశలను గతించిపోతాయి. దేవుని వైపు చూడు. ఆత్మ సంబంధిగా చక్కగా ఎదుగు. శ్రమలు కలిగినా, నిందలు కలిగినా, ఒంటరివిగా ఉన్నా ఎన్నడూ నిన్ను ప్రభువు విడిచిపెట్టడు. నీతిమంతుని జీవితం దేవునికిష్టమైనటువంటి అర్పణ. అట్టి రీతిగా ఉండడానికి ప్రభువు కృప తోడైయుండునుగాక. ఆమేన్. ప్రార్థన. పరిశుద్ధుడవైన పరమ తండ్రి, మీ కొందనాలు, స్తోత్రాలు. ఈ దినము వాక్యము విన్న ప్రతి బిడ్డను దీవించండి. కృపాక్షేమములు వారికి అనుగ్రహించండి. వారి కుటుంబాలను బలపరిచి నీ సన్నిధి తోడుగా ఉంచండి. యేసు నామమున ప్రార్థిస్తున్నాను పరమ తండ్రి, ఆమేన్. మన పరమ తండ్రి అయిన దేవుని యొక్క ప్రేమ, ఆయన కుమారుడును మన రక్షకుడునైన ప్రభువారి కృప, పరిశుద్ధాత్మ దేవుని యొక్క అన్యోన్య సహవాసము, ఆయన సన్నిధి మనకు సదా తోడైయుండునుగాక.
ఆమేన్.